ధారణ కవిస్తున్నారు శ్రీమతి మంగళ గారు. ఈ ఇలాంటి సన్మానాన్ని మీరు బహుశా చూసి ఉండరు అనటం అతిశయోక్తి కూడా కాదు. ఒక సాంప్రదాయబద్ధంగా అత్తరు పన్నీరుతో, గంధాలతో, సుమాలతో, తర్వాత కుంకుమతో, తర్వాత వస్త్రాలతో, అక్షర అక్షరాలతో, కిరీటాలతో ఇలాంటి సత్కారాన్ని బహుశా మీరు సినిమాల్లో కూడా చూసి ఉండరు. అలాంటి కిరీటధారణ చేస్తున్నారు.
కిరీటధారణ జరుగుతుంది శ్రీమతి శోభారాజు గారికి.
తర్వాత
అన్నమయ్య వెంకటేశులను ఒకే గుడిలో నింపుకున్న సమదర్శిని అన్నమయ్య గుప్త సంగీతారాధన ధనాన్ని కూడబెట్టుకున్నారు ఆమె. అందుకో ఈ కిరీటాన్ని అలంకరించుకున్నారు శ్రీమతి శోభారాజు.
వస్
కరతాళ ధ్వనులండి.
వస్త్రాలు మనం దేవుళ్ళకు సమర్పించుకుంటాం. అలాంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. వస్త్రాలను సమర్పించుకుంటూ వినమ్రంగా, విధేయంగా ఒక జ్ఞాపికను అందచేసుకుంటూ, జ్ఞాపకం ఉంచుకోమని, మమ్మల్ని మీ హృదయంలో హృదయంగా దాచుకోమని చెప్పేటటువంటి సందర్భం ఇది. ఇలాంటి అందమైన అనుభవం, అందమైన అనుభవం, అందమైన అనుభూతి, అందమైన ప్రక్రియ, ఇలాంటి అన్నింటినీ కలబోసుకున్నటువంటి ఆనంద నిలయమా ఇది అనిపిస్తుంది. ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని స్వీకరిస్తున్నందుకు అన్నమయ్యకు స్త్రీ రూపమే శోభరాజు అంటే అతిశయోక్తి కాదేమో. ఒక్క నిమిషం వారు అలా కూర్చుంటే.
హే వెంకటపతి రాయ అంటూ జాతి భాషలో ఎలుగెత్తి పాడిన జాతీయ వెంకట కోకిల.
ఓం నమో నారాయణాయ. ఎవరిలో ఏ ప్రతిభ ఉన్నా ఆ ప్రతిభను, ఆ ప్రతిభ నా అంశ అంటాడు భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో. అలాగా ఈ Swarnapushapam అన్న చారిటబుల్ సంస్థ పలు వ్యక్తుల్లో ఉన్న ఈ ప్రతిభను గుర్తించి ఈరోజు అవార్డు ఇవ్వడం, అది కేవలం అవార్డుగా మేము స్వీకరించడం లేదు. భగవంతుడు మాకు ఇచ్చిన ఆశీర్వచనాన్ని వాళ్ళు గౌరవిస్తున్నట్టుగా భావిస్తున్నాం. అలాగే వాళ్ళు చేస్తున్న అసలైన పూజ ఇది అని భావిస్తున్నాం. ఈ పూజను భగవంతుడు స్వీకరించి ఈ సంస్థ వారికి కావలసిన శక్తి సామర్థ్యాలు, అవకాశాలు మెండుగా ఇవ్వాలని నేను స్వామిని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు పెద్దలు చుక్కా రామయ్య గారు, ప్రి- ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వెంకటేశం గారు, టూరిజం సెక్రటరీ, అలాగే బహుకాల పరిచయం ఉన్న అనుబంధం ఉన్న సోదరులు ఆత్మీయులు శ్రీమాన్ రామకృష్ణ గారు, ఇటువంటి పెద్దలందరూ ఉన్న సభలో శ్రీమాన్ దైవజ్ఞ శర్మ గారు, ఇటువంటి పెద్దలందరూ ఉన్న సభలో నాకు ఈ అవార్డు తీసుకునే అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఈరోజు నాతో పాటు అవార్డు తీసుకుంటున్న కళాకారులందరినీ పేరు పేరున నేను అభినందిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అన్నమయ్య అన్నమయ్య భావ.